అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం కేశవరం, జెడ్ మేడ్పాడులలో రెండు రైల్వే ఓవర్ బ్రిడ్జిల నిర్మాణానికి కేంద్రం నుండి అనుమతులు లభించాయని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తెలిపారు. మండపేట tdp కార్యాలయంలో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేశవరం, జెడ్ మేడపాడు రైల్వే గేట్ల వద్ద ప్రజలు విపరీతమైన ట్రాఫిక్ ఇబ్బందులు పడటంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ద్వారా బ్రిడ్జి నిర్మాణానికి అనుమతులు సాధించడం జరిగిందన్నారు. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు చెరో సగం ఖర్చుతో వీటిని నిర్మించేందుకు అనుమతులు మంజూరు కాగా, ఆ తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుని పూర్తి చేసేందుకు సగం ఖర్చులు భరించలేక చేతులు ఎత్తేసిందన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, ప్రధాని మోడీ, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ల సహకారంతో రెండు బ్రిడ్జీలను సాధించడం జరిగిందన్నారు. దశాబ్దాల సమస్య ఇప్పటికి పరిష్కారం కావడం ఆనందంగా ఉందన్నారు. దీనికోసం స్థల సేకరణ చేసి కేంద్రానికి అప్పగిస్తే బ్రిడ్జి నిర్మాణ బాధ్యత కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుందన్నారు. అనంతరం ఏడాది లోపులోనే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసే దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. మన మండపేట నియోజకవర్గంలో కేశవరం దగ్గర ట్రాఫిక్ ఈ రైల్వే గేట్ దగ్గర బాగా ఆగిపోవడం, కొన్ని సందర్భాలు అయితే మరి ట్రైన్స్ కూడా ఒకసారి ఈ మన రోడ్ క్లియరెన్స్ లేక ట్రైన్స్ కూడా ఆగిపోతున్న విషయం మనందరికీ తెలుసు. గంటల గంటలో జామ్ అయిపోతున్న విషయం మనం కూడా గమనించాం. ఇది మన రోడ్డు విషయంలో లారీలు కానీ, కార్లు కానీ, బస్సులు కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఆనాటి ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కేశవరం ఆర్ఓబిని శాంక్షన్ చేయించడం, దాని మీద ఏమో అది ఈ టెక్నికల్ ఇష్యూ అసెంబ్లీలో కూడా ఆర్ఎన్బి మంత్రి గారు వేళ అయ్యన్న పాత్రుడు గారు అసెంబ్లీలో కూడా అనౌన్స్ చేసిన విషయం మరి మనందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం సగం కేంద్ర ప్రభుత్వం మన రైల్వే వాళ్ళు పెట్టుకునేలాగా, దానిపైన మరి వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే సగం డబ్బు మేము కట్టలేమని చెప్పి వాళ్ళ చేతులు ఎత్తేస్తే ఆ ప్రపోజల్ ఆగిపోయింది. ఎన్నికల ముందు అయితే రకరకాల జిమ్ముకులు చేసేవారు, ఏదో మేము చేస్తున్నాం మేము కదుపుతున్నాం అని చెప్పని మీ అందరికీ తెలిసిన విషయం అందరూ కూడా. ఈ రోజున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ pawan kalyan గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. కేంద్రంలో కూడా మరి మన భారతీయ జనతా పార్టీ మొత్తం మన దేశానికి ప్రధానంగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కనుక ఈ మూడు పార్టీలు కలయికే కనుక ఇమ్మీడియట్ గా మన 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 మండపేట నియోజకవర్గంతో పాటుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్ఓబీలన్నింటికీ కూడా మోక్షం కలిగించాలని ఒక ఆలోచనతో శ్రీ నారా చంద్రబాబు గారి కృషికి ఫలితంగా కేశవరం, జడ్డిమేడపాడు రెండు ఆర్ఓబీలు మనకు శాంక్షన్ అయింది. దానికి సంబంధించి కేశవరానికి సంబంధించి అయితే ఆరున్నర ఎకరాలు, ఆరు ఎకరా ఆరు పాయింట్ ఐదు మూడు ఆరు సెంట్లు అంటే ఆరున్నర ఎకరాలు అక్కడ మనకు ల్యాండ్కి వాళ్ళ ప్రపోజల్ మన రైల్వే బోర్డు వాళ్ళు ఇవ్వడం. అదేవిధంగా జడ్డిమేడపాడుకి అయితే five point seventy two cents five point seventy two cents దీని మేడపాడికి, కేశవరానికి అయితే ఆరు పాయింట్ ఐదు మూడు సెంట్లు, అంటే ఇది ఆరున్నర, అది టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అనుకోవచ్చు రఫ్లీగా. ఈ సెంట్లకి వాళ్ళు ఒక ప్లాన్ తయారు చేసుకుని ఆ ప్లగ్ మార్కింగ్ కూడా, అంటే ఏదైతే స్థలం తీసుకుని పోతున్నారో ఆ దానికి ఒక ప్లగ్ మార్కింగ్ నెక్స్ట్ వీక్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ ఇంత మాకు కావాలని చెప్పి వాళ్ళ ఇంజనీర్స్ ద్వారా మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఇవాళ మనకి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సిన బాధ్యత ఏంటంటే ఈ ఆరు ఎకరాల చిల్లర, అది ఐదు ఎకరాల చిల్లర, మొత్తం ఈ దగ్గర దగ్గర ఈ పన్నెండు ఎకరాలు మనం ఎక్కువ ఎక్విజిషన్ చేసి రైల్వే వాళ్ళకి మనం హ్యాండ్ ఓవర్ చేస్తే చాలు. మిగిలిందంతా కూడా రైల్వే వాళ్ళే వాళ్ళ ఖర్చులతో వాళ్ళే వాళ్ళు దాన్ని నిర్మించుకోవడం జరుగుతుంది. అంచేత మనకి ట్రాఫిక్ సంబంధించిన సమస్యలన్నీ కూడా పూర్తవబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా మండపేట నియోజకవర్గ ప్రజలకి, దాంతోపాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి దీన్ని సాధించడంలో మన పార్లమెంట్ సభ్యులు శ్రీ హరీష్ మాధుర్ గారు మరి సాయశక్తుల్లో దాన్ని కృషి చేసి వారి తండ్రి గారి యొక్క బాలయ్య గారి యొక్క ఇన్ఫ్లుయెన్స్, అంటే వారి యొక్క పేరు, అంటే ఆయనకి మన సెంట్రల్ గవర్నమెంట్లో ఢిల్లీలో ఆయన పేరు ఉంది కాబట్టి ఆయన దాన్ని బట్టి దాన్ని బట్టి ఆయన కూడా దీన్ని ఓ రకంగా మనం సక్సెస్ చేసిన దాంట్లో ప్రప్రథమ స్థానం ఆయన తీసుకున్నారు. అదే రకంగా మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, శ్రీ pawan kalyan గారికి, శ్రీ హరీష్ మాధుర్ గారికి ఈ యొక్క ఈ యొక్క ఆర్ఓబి రెండు మనకు శాంక్షన్ చేయించినందుకు మండపేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, సుమారుగా ఎన్ని రోజుల్లో ఎన్ని రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉందండి?
ఖచ్చితంగా సంవత్సరం సంవత్సరాల లోపల పూర్తవ్వాలని ఆలోచన.